ముందుగా నా ఫాలోవర్స్ అందరికీ నమస్కారం. మీరు UK లో ఉంటున్నారా? UK లో చాలామందికి తెలియని ఒక సైలెంట్ ప్రాబ్లం గురించి మాట్లాడడానికి వచ్చాను. అదే వైటమిన్ డెఫిషియన్సీ. UK లో వైటమిన్ డెఫిషియన్సీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే మనకి సూర్యరశ్మి చాలా తక్కువ. మనం మెయిన్గా ఇండోర్ లైఫ్ స్టైల్ని ప్రిఫర్ చేస్తాము. ఎలాగా అంటే చూడండి, చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు, లేదా ఫ్యాక్టరీలో కానీ వేర్ హౌస్ జాబ్స్కి ప్రిఫర్ చేస్తారు. బయటకి వెళ్ళే టైం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి వైటమిన్ డెఫిషియన్సీస్ ఉంటాయి. ఇంకొకటి, మనం ప్రాపర్గా ఫుడ్ తీసుకోము, లైక్ ప్రాపర్ న్యూట్రిషన్. ఇంకొకటి, ఫ్రెష్ వెజిటేబుల్స్ తీసుకోకపోవడం, ఫ్రూట్స్ తక్కువగా తినడం. మెయిన్గా మనం ఏం చేస్తాము అంటే రెడీ మీల్స్ తీసుకోవడం లేదా ఫాస్ట్ ఫుడ్కి ప్రిఫర్ చేస్తాము. సో అందుకని కూడా వైటమిన్ డెఫిషియన్సీస్ ఉంటాయి. మెయిన్గా ఇది ఇమిగ్రెంట్స్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకు అంటే మనం ప్రీవియస్గా ఉన్న లైఫ్ స్టైల్ డిఫరెంట్, ఇక్కడ మనం UK కి వచ్చిన తర్వాత పాటించే లైఫ్ స్టైల్ అనేది డిఫరెంట్. కామన్ వైటమిన్ డెఫిషియన్సీస్ ఏముంటాయో నేను ఇప్పుడు మీకు చెప్తాను. వీళ్ళు కామన్గా ఉండే డెఫిషియన్సీ ఏంటి అంటే వైటమిన్ డి డెఫిషియన్సీ. నేను ముందే చెప్పాను కదా, మనకి సూర్యరశ్మి చాలా తక్కువ, సన్లైట్ చాలా తక్కువ కాబట్టి మనకి వైటమిన్ డి డెఫిషియన్సీ కంపల్సరీ ఉంటుంది. దానిని మనము ఈ డెఫిషియన్సీ ఉందని ఎలా గుర్తుపట్టవచ్చు అంటే, లైక్ మనం త్వరగా అల్- ఏ పని చేసినా అలసటగా ఫీల్ అవ్వడం, అండ్ బోన్స్ పెయిన్ రావడం, లో ఇమ్యూనిటీ సిస్టమ్, త్వరగా డిప్రెషన్లోకి వెళ్ళడం లేదా మూడ్ స్వింగ్స్ చేంజ్ అవ్వడం. ఇంకొక డెఫిషియన్సీ ఏంటంటే vitamin two B twelve deficiency. ఈ వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీని మన బాడీలో ఉంది అని ఎలా గుర్తుపట్టవచ్చు అంటే, లైక్ చేతులు కాళ్ళు నొప్పి రావడం లేదా తిమ్మిర్లు రావడం, memory issues, weakness, hair fall ఉండడం. ఇంకా ఐరన్ డెఫిషియన్సీస్ కూడా ఉంటాయి. అవి ఎలా చూడడం, ఆ, దాని ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అంటే తల తిరగడం, పెయిల్ స్కిన్ అవ్వడం, బ్రీత్లెస్నెస్ అంటే ఊపిరి సరిగ్గా ఆడకపోవడం. ఇది మెయిన్గా ఉమెన్లో చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు గమనిస్తే డెఫిషియన్సీస్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం UK కి వచ్చే ముందు ఐహెచ్ఎస్ ఎలాగో పే చేస్తాం కాబట్టి మనకి జీపీ అపాయింట్మెంట్స్ ఫ్రీగానే ఉంటాయి. సో ఫస్ట్ మనము జీపీ అపాయింట్మెంట్ తీసుకోవాలి. బ్లడ్ టెస్ట్ కంపల్సరీగా అడగాలి. ఎందుకు అంటే మనకి మెయిన్గా వాళ్ళు అడుగుతారు, ఎందుకు మీకు ఈ బ్లడ్ టెస్ట్ అని. మనం చెప్పాలి, మనకి ఈ వైటమిన్ డెఫిషియన్సీస్ నాకు అలా అనిపిస్తుంది, సో అందుకే నాకు బ్లడ్ టెస్ట్ కావాలి అని మీరు డైరెక్ట్గా అడగొచ్చు. అండ్ ఎన్హెచ్ఎస్లో ఇవన్నీ ఫ్రీ అన్నమాట. వీటికి మనకి కావాల్సిన సొల్యూషన్స్ ఏంటుంటాయి అంటే, మనం వన్స్ ఈ బ్లడ్ టెస్ట్ చేయించిన తర్వాత మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ మనకి సమ్ సప్లిమెంట్స్ సజెస్ట్ చేస్తారు. ఇన్ కేస్ మన బాడీలో తక్కువ ఉంటే, like vitamin D supplements, B twelve supplements. ప్రీవియస్గా ఇవి ఫ్రీగా ఉండేవి మనకి, బట్ ఇప్పుడు నైన్ పౌండ్ ఏదో పే చేస్తేనే మనకి సప్లిమెంట్స్ ఇస్తారు, ఫ్రీ మెడిసిన్ అనేది ఇస్తారు. సో అది కంపల్సరీ మనం పే చేయాల్సిందే.
ప్లీజ్ ఎవరు కూడా సెల్ఫ్ మెడికేషన్ అనేది ట్రై చేయకండి, because మనలో ఏం డెఫిషియన్సీ ఉందో కూడా తెలీదు అంటిల్ అండ్ అన్లెస్ డాక్టర్ చెప్పే వరకు. డాక్టర్ చెప్పిన సజెషన్స్ తీసుకొని, డాక్టర్స్ చెప్పిన సప్లిమెంట్స్ మాత్రమే తీసుకోండి. యూకేలో మాత్రం హెల్తీగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఈ వైటమిన్స్ని మాత్రం ఇగ్నోర్ చేయకండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel. Thanks for watching. Bye.